Simran Choudhary 2017లో Femina Miss India Telangana టైటిల్ను గెలుచుకుంది. అలాగే Tollywood Miss Hyderabad, Miss Talented వంటి ఇతర పోటీలలో కూడా విజయం సాధించింది. Cinema రంగంలోకి ఆమె 2014లో వచ్చిన తెలుగు చిత్రం హమ్ తుమ్ ద్వారా అడుగుపెట్టింది. Simran Choudhary గుర్తుందా? ఈ నగరానికి ఏమైంది సినిమాతో మంచి గుర్తింపు తెచ్చుకుంది ఈ చిన్నది. సిమ్రాన్ తన కెరీర్ను మోడల్గా ప్రారంభించింది మరియు 12 ఏళ్ల వయసులో కమర్షియల్ యాడ్స్లో నటించడం మొదలు పెట్టింది. Simran Choudhary 2017లో Femina Miss India Telangana టైటిల్ను గెలుచుకుంది. అలాగే Tollywood Miss Hyderabad, Miss Talented వంటి ఇతర పోటీలలో కూడా విజయం సాధించింది. Cinema రంగంలోకి ఆమె 2014లో వచ్చిన తెలుగు చిత్రం హమ్ తుమ్ ద్వారా అడుగుపెట్టింది. ఆ తర్వాత ఆమె ఈ నగరానికి ఏమైంది, బొమ్మ భాట్, చెక్, అథర్వ, పాగల్ వంటి సినిమాల్లో నటించింది. Simran Choudhary తన అందం, నటనతో ఎంతో మంది అభిమానులను సొంతం చేసుకుంది. 2024 నవంబర్లో Hyderabad లో దేశంలోనే తొలి అత్యాధునిక సోమ్నిఫెరా హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్ ను ప్రారంభించడం ద్వారా కూడా ఆమె వార్తల్లో నిలిచింది. Social Media లో యాక్టివ్గా ఉండే సిమ్రాన్ క్రేజీ ఫోటోలతో అభిమానులను ఆకట్టుకుంటుంది. తాజాగా Simran Choudhary షేర్ చేసిన ఫోటోలు ఇప్పుడు సోషల్ మీడియాను షేక్ చేస్తున్నాయి. ఈ బ్యూటీఫుల్ ఫోటోలను నెటిజన్స్ తెగ షేర్ చేస్తున్నారు. కుర్రాళ్లు ఈ ఫోటోలకు కొంటె కామెంట్స్ చేస్తున్నారు.